దారిద్ర్యాన్ని నిర్మూలించాలంటే ఏం చేయాలి? పేదరిక నివారణ చర్యలు చేపట్టాలి. ఆర్థిక శాస్త్రంపై కాస్త పరిజ్ఞానం ఉంటే ఎవరైనా ఇదే సమాధానం చెబుతారు. కానీ మన కేంద్ర ప్రభుత్వం మాత్రం పేదల్నే నిర్మూలిస్తానంటోంది. దానికోసం సంస్కరణల రణం చేపట్టింది. భాగస్వామ్య పక్షాలు బెదిరిస్తున్నా, బయట మిత్రులు కాదంటున్నా తన నిర్ణయం అమలు కోసం మొండిగా ముందుకు వెళుతోంది. ఇందులో భాగంగా ద్రవ్య లభ్యత కోసం అనుసరించాల్సిన విధానాలపై కేల్కర్ అనే పెద్దాయన నేతృత్వంలో ఓ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ మాజీ ఆర్థిక శాఖ కార్యదర్శి ఏలిన వారికి ఏమాత్రం తీసిపోని రీతిలో సామాన్యుడిని మరింత పిండేసే సూచనలు చేశారు. రాయితీల్ని ఎత్తివేయాలి అన్నారు. పెట్రోల్ ఉత్పత్తుల ధరలు పెంచాలన్నారు. పన్నుల పరిధి విస్తృతం చేయాలి అన్నారు. మొత్తంగా పేద అనేవాడే కనపడకుండా చేసేందుకు వారంతా పడుతున్న ప్రయాస చూశాక పిచ్చి కుదిరింది, రోకలి తలకు చుట్టండి అన్న ఈ నానుడి వారి కోసమే అన్న అనుమానాలు రాకపోవు.
యూపీఏ రెండో జమానా సంస్కరణల పేరుతో సామాన్యుడిని హడలగొడుతోంది. పెట్రోల్పై కేంద్రం నియంత్రణ ఎత్తివేయడంతో ఇప్పటికే చుక్కలు కనిపిస్తున్నాయి. ఈ దశలో ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి అనుసరించాల్సిన భవిష్యత్ కార్యాచరణ రూపకల్పన కోసం ఏర్పాటైన Vijay Kelkar Committee దేశ ఆర్థిక స్థిరీకరణకు సూచనలంటూ ప్రభుత్వానికి సిఫార్సుల నివేదిక అందించింది. వీటిని అమలు చేస్తే దేశంలో పేదల బతుకు పెనుభారం కావడం మాత్రం ఖాయం. రోగి కోరిందే వైద్యుడు ఇచ్చినట్లుగా సంస్కరణ జపం చేస్తున్న మన్మోహన్ సింగ్ సర్కారు కోరుకుంటున్న పలు సూచనలను ఈ కమిటీ చేసింది. పేదలకు సాంత్వన చేకూర్చలేని ఉద్దేశంతో అందిస్తున్న రాయితీలన్నింటిపైనా కోతేయాలన్నదే Vijay Kelkar Committee నివేదిక సారాంశం. కేంద్రం నియమించిన పలు ఆర్థిక కమిటీల మాదిరిగానే Vijay Kelkar Committee కూడా పేదలకు ఇస్తున్న రాయితీల్లో ఎక్కడెక్కడ ఎలా కోత వేయాలో తన సిఫార్సుల్లో వివరించింది. దేశీయ అంతర్జాతీయ సమస్యల వల్ల దేశ ఆర్థిక వ్యవస్థ తుఫాను లాంటి విపత్తును ఎదుర్కొంటోందని నివేదిక ప్రారంభంలోనే అభిప్రాయపడిన కమిటీ తాము ఎలాంటి సూచనలు ఇవ్వనున్నది ముందే చెప్పేసింది. డీజిల్, వంట గ్యాస్పై అమలవుతున్న సబ్సిడీలను దశల వారీగా కుదించాలని సూచించింది. ఇందుకు 4 ఏళ్ల సమయం తీసుకుంటే సరిపోతుందని కాల వ్యవధిని కమిటీ నిర్ణయించింది. 2014-15 నాటికి కిరోసిన్ రాయితీని మూడింట ఒక వంతు తగ్గించాలని మరో సిఫార్సును సూచించింది. ప్రస్తుతానికి డీజిల్ ధరను 4 రూపాయలు, కిరోసిన్ లీటరుకు 2 రూపాయలు చొప్పున, గ్యాస్ సిలిండర్ ధరను 50 రూపాయలు పెంచాలని సూచనలు చేసింది. చౌక ధరల దుకాణాల్లో ఆహార ధాన్యాల ధరలను పెంచుతూ దశల వారీగా రాయితీలు ఎత్తివేయాలని సూచించింది. రాయితీలు లబ్ధిదారునికి నేరుగా చేరేందుకు ప్రత్యక్ష నగదు బదిలీ విధానమే సరైందన్న కమిటీ దీన్ని వెంటనే అమలు చేయాలని తెలిపింది. యూరియా మినహా మిగిలిన ఎరువులకే కేంద్రం కోత పెట్టిన విషయాన్ని కేల్కర్ కమిటీ గమనంలోకి తీసుకుంది. యూరియా రాయితీ తగ్గించి ధరలను పెంచాలని సూచించింది.
నిత్యావసరాలుగా మారిన డీజిల్, వంట గ్యాస్, పంచదార లాంటి వస్తువుల రాయితీలపై కోతలు ప్రతిపాదించిన కేల్కర్ కమిటీ సామాన్యుడిపై పన్నులు ఎలా వేయాలో సూచించింది. ఇందుకు సేవా పన్ను పరిధిని విస్తరించాలని సిఫార్సు చేసింది. వీలైనంత ఎక్కువ మందిని ఈ పరిధిలోకి తీసుకువచ్చి పన్నులు వడ్డించాలని Vijay Kelkar Committee ప్రతిపాదించింది. పన్నుల బాదుడు వేగవంతం కావాలంటే ప్రత్యక్ష పన్నుల బిల్లును సమీక్షించాలని, జీఎస్టీని వీలైనంత త్వరగా అమలు చేయాలని సిఫార్సు చేసింది. తాము మూడోసారి అధికారంలోకి రావాలంటే రైతులకు 60,000 కోట్ల రూపాయల సబ్సిడీ మినహాయింపు ఇచ్చినట్లే ఈ దఫా ఆహార భద్రతను కల్పించాలని యూపీఏ సర్కారు భావిస్తుంటే ప్రస్తుతం జరుగుతున్న జాప్యాన్ని మరింత కొనసాగించాలన్నట్లు కమిటీ సిఫార్సులు చేసింది. ప్రస్తుత దేశ ఆర్థిక పరిస్థితి ఆశించిన స్థాయిలో లేనందున ఆహార భద్రత చర్యలను ఒకేసారి కాకుండా దశల వారీగా అమలు చేయాలని ప్రతిపాదించింది. పెట్టుబడుల ఉపసంహరణలో ఇంటా బయట ఒత్తిడి పడుతూనే యూపీఏ ప్రభుత్వం ముందుకు సాగుతుంటే ఈ విషయంలో దూకుడు ప్రదర్శించాలని Vijay Kelkar Committee సూచించింది. ఈ ఏడాది 30,000 కోట్ల రూపాయల పెట్టుబడులను లక్ష్యంగా పెట్టుకుంటే కేవలం 10,000 కోట్లే సాధ్యమైందని వివరించింది.